హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను రోజు కూలి పని చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా డబ్బును ఎలా పొదుపు చేసుకోవాలా అనేది నేను చూపిస్తున్నానండి. శాలరీ వచ్చిన వాళ్ళైతే ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో కొంత డబ్బు వచ్చిన వాళ్ళు నెలకు ఇంత అని వస్తుంది. కానీ కూలి పని చేసే వాళ్ళకు వాళ్ళు ఎప్పుడు పని చేస్తే అప్పుడే వాళ్ళకు వస్తుంది కదండి. ఎంత లేదన్నా రోజు ఒక 500 వచ్చిందనుకోండి, మీరు అందులో 400 వచ్చిందనుకొని 100 రూపాయలు పక్కన పెట్టుకోవాలి, లేకపోతే 50 రూపాయలు. ఈ విధంగా మనీ అనేది మనం జమ చేసుకోవాలి. ఇటువంటిది ఒక డబ్బా పెట్టుకోవాలి. ఈ డబ్బా ఇలా కిట్టి బ్యాంకే అవసరం లేదండి. ఇంట్లో ఏదన్నా ఖాళీ డబ్బాలో కూడా మీరు రోజు ఒక 10 రూపాయలు, 20 రూపాయలు ఈ విధంగా జమ చేసుకోండి. ఆల్రెడీ నేను నా వీడియోస్లో చూపించాను, 1 రూపాయితోనే ఎంత డబ్బు అనేది పోగు చేసుకోవచ్చు అనేది. అటువంటిది 10, 20 రూపాయలు, 50 రూపాయలు ఇలా అయితే ఎంతో డబ్బును మనము ఆదా చేసుకోవచ్చు. మేము ఈ విధంగా జమ చేసిన డబ్బులే అండి మీకు ఆ డబ్బాలలో కానీ, ఆ డబ్బా నిండా చూపించిన 1 రూపీ కాయిన్స్ కానీ, 5 రూపీస్ కాయిన్స్ కానీ ఈ విధంగా ఒక డబ్బా నిండా అయ్యాక అవన్నీ ఒకరోజు ఖాళీ టైంలో ముందర వేసుకొని మేము 5 రూపీస్, 1 రూపీ, 2 రూపీ ఇలా సపరేట్గా చేస్తాము. పొదుపు చేయాలని లక్ష్యం ఉంటే అండి 10 రూపాయల్లో కూడా మనము సేవింగ్ చేయాలనేది ఆలోచన వస్తుంది. ఈ కాలంలో ఎంత లేదన్నా 500 నుంచి 1000 రూపాయల వరకు కూలీ అనేది ఇస్తారు. ఇంకా తక్కువ కూలీ ఇస్తే అవి మనం చేసే గంటలను బట్టి ఉంటుంది. ఒక 2-3 గంటలు అంటే ఒక 500 అన్నా ఇస్తారు. డబ్బును పొదుపు చేస్తేనే భవిష్యత్ అండి, లేకపోతే ముందు ముందు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రోజువారీ జీవితంలో మనము ఖర్చు చేసే ప్రతి రూపాయిని లెక్కలోకి తీసుకోవాల్సి వస్తుందండి. అప్పుడే మనము డబ్బు పొదుపు చేయడానికి ఈజీ అవుతుంది. చేతిలో ఉంటే ఎంత డబ్బైనా సరే అవలీలగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత కష్టపడినా డబ్బును పొదుపు చేయలేకపోతున్నామనేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. డబ్బును ఎలా పొదుపు చేయాలా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. డబ్బును సంపాదించడానికి ఎన్నో మార్గాలు దొరుకుతాయి. కానీ డబ్బును పొదుపు చేయాలంటే ఎన్నో దాంట్లలో మనము సర్దుకోవాలి. చాలీ చాలని జీతం వచ్చిన వారికి ఒక ఎత్తు అయితే, ఇలా రోజువారీ ఇంత డబ్బు అని వస్తుంది కదండి. ఇలా చేయడానికి ఇందులో మనము రోజు ఖర్చులే చాలా ఉంటాయి. మళ్ళీ డబ్బు పొదుపు ఎలా అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోతుంది. డబ్బును ఆదా చేయడం మనము ఒక వ్యసనంగా మార్చుకోవాలండి. అది చేయకపోతే ఇక ఆ రోజు ఏదో ఒకటి మిస్ అయ్యింది అన్న ఫీలింగ్ అనేది ఉంటే మనము డబ్బు అనేది చాలా ఈజీగా సేవింగ్ చేయొచ్చు. ఒక రోజు, 2 రోజులు, ఒక వారం కష్టమవుతుంది. తర్వాత ఈజీగా అయిపోతుంది. మనకే మనం తెలియకుండా ఎంతో కొంత అమౌంట్ అనేది రోజు వేస్తూ ఉంటాము. 10 రూపాయల నుంచి 20 రూపాయలు అవుతుంది, 20 రూపాయల నుంచి 30 రూపాయలు అవుతుంది. అలా ఎక్కడ ఏ కూరగాయలు కొన్నా ఎందులో అయినా సరే పొదుపు మార్గమే చూసుకుంటాము. దానికోసం ఫస్ట్ చిట్కా వచ్చి, ఫస్ట్ టిప్ ఏంటంటే ప్రతిరోజు డబ్బులు ఖర్చు పెట్టేది మనము కంట్రోల్లో పెట్టుకోవాలండి. ప్రతిరోజు ఎంత డబ్బులు వచ్చాయి, ఎంత ఖర్చు అయ్యాయి అనేవి మనము లెక్క వేసుకోవాలి. ఒక బుక్ లాగా లేకపోతే ఒక డైరీ లాగా మెయింటైన్ చేయాలి. అలా రాని వాళ్ళు ఒక క్యాలెండర్లో అయినా మనము టిక్ మార్క్ అనేది పెట్టుకోవాలండి. లేకపోతే ఇంట్లో ఎవరికన్నా చెప్పాలండి, మీ పిల్లలకి రోజు ఇలా డబ్బు అనేది ఎంత ఖర్చు అయింది అనేది మీరు చెప్తూ ఉంటే వాళ్ళు రాస్తూ ఉంటారు. సో వాళ్ళకి అలవాటు అవుతుంది ఇప్పటి నుంచే డబ్బు ఎలా ఆదా చేసుకోవాలనేది. ఎప్పుడు ఖర్చులను అప్పుడే నోట్ చేసేసుకోండి. మీరు తర్వాత నోట్ చేసుకుందాము అని అనుకుంటారు, కానీ పనంతా అయిపోయి రోజు అయిపోయేసరికి బాగా అలసిపోతాము, గుర్తుండదు. నెక్స్ట్ వచ్చి అవసరమైన వాటికే డబ్బు ఖర్చు చేయండి. తాత్కాలిక ఆనందం కోసం అనేసి మనము ఖర్చు పెడుతూ ఉంటాము. స్నాక్స్ అనేసి లేకపోతే ఏమన్నా ఫ్యాన్సీ వస్తువులు ఇటువంటివి మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. వాటి మీద ఖర్చు అనేది తగ్గించండి. రోజుకు కొంత మొత్తం విడిగా పెట్టండి. నేను ఇందాక చూపించాను కదండి, ఇటువంటి పిగ్గీ బ్యాంక్లలో కానీ లేకపోతే ఇంట్లో ఏవో ఒక డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలలో అయినా మీరు స్టోర్ చేసుకోవచ్చు. రోజుకు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఈ విధంగా స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చి కుటుంబ సభ్యులతో కలిసి ప్లాన్ చేయండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి, ఈరోజు ఎంత ఖర్చు అవుతుంది, ఏం వస్తువులు కావాలి అని మీరు ప్లాన్ చేసుకోండి. పిల్లలు కూడా డబ్బు విలువ అనేది తెలియజేయండి. నెక్స్ట్ టిప్ వచ్చి చిన్న పొదుపు గోల్ పెట్టుకోండి. 3 నెలల్లో 3000 పొదుపు చేయాలి అనేది లక్ష్యం పెట్టుకోండి. తక్కువ తినే ఖర్చు, తక్కువ ప్రయాణాల ఖర్చు, ఇలా చిన్న చిన్న దాంట్లతో మార్పు చేసుకోండి. 3000 చెప్పానని 3000 కాదండి, మీ డబ్బును బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వడ్డీ లేని లోన్లు తీసుకోవద్దు. అత్యవసరమైతే తప్ప అధిక వడ్డీ ఉన్న లోన్లు అసలు తీసుకోకండి. అలా అప్పులు చేస్తే మనము అసలే కట్టలేము, మళ్ళీ వడ్డీ కట్టాలంటే కూడా మళ్ళీ దానికోసం మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. సో అటువంటివి చేయకండి. ఇంట్లో లేకపోతే మీ బంధువుల హెల్ప్ అనేది తీసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చి అదనపు ఆదాయం గురించి ఆలోచించండి. ఉదాహరణకు చెప్తున్నానండి, ఇంటి దగ్గర పండ్లు అమ్మడము, లేకపోతే కోడిగుడ్లు అమ్మడము, బట్టల్ని ఇస్త్రీ చేయడము, ఇటువంటివి చిన్న చిన్నవి ఇన్కమ్ సోర్సెస్ గురించి ఆలోచించండి. వీటి వల్ల ఎంతో కొంత డబ్బు అనేది సంపాదించవచ్చు.
ప్రభుత్వ పథకాలను వినియోగించుకోండి. ఉదాహరణకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ప్రధానమంత్రి జీవన బీమా యోజన, అలాగే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఇలా కొన్ని గవర్నమెంట్ పథకాలు అనేవి ఉన్నాయండి. ఈ గవర్నమెంట్ స్కీమ్స్లో చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మనము ఇన్సూరెన్స్ పాలసీస్ అనేవి తీసుకోవచ్చు. ఒకసారి మీరు ఎస్బీఐ బ్యాంకుకి వెళ్ళి, ఎక్కువ గవర్నమెంట్ పథకాలు ఎస్బీఐలోనే ఉంటుందండి. సో మీరు గవర్నమెంట్ స్కీమ్స్ ఏమన్నా ఉంటే మీ అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నీ క్లియర్గా చెప్తారు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అంటే మీరు సంవత్సరానికి 436 రూపాయలు కట్టారనుకోండి, మీకు 2 లక్షల ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. సపోజ్ ఏదన్నా ప్రమాదంలో మరణించినట్లయితే ఆ కుటుంబ సభ్యుల నామినీకి ఈ 2 లక్షలు అనేది ఇస్తారండి. ఇక ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన వచ్చి 18 నుండి 70 సంవత్సరాలు ఏజ్ అనేది ఉండాలి. సంవత్సరానికి 20 రూపాయలు కడితే సరిపోతుందండి. ఇది మీరు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఎప్పుడైనా కట్టచ్చు. మరణం సంభవించినప్పుడు, వికలాంగత వచ్చినప్పుడు 2 లక్షలు ఇస్తారు. అల్ప వికలాంగతకైతే 1 లక్ష ఇస్తారండి. మన బ్యాంక్ ఖాతాలో నుంచి ఆటోమేటిక్గా డెబిట్ అవుతుంది. కుటుంబ సభ్యుల్ని ఎవరినో ఒకరిని నామినీగా పేర్కొనాలి. దీని గురించి మరింత డీటెయిల్స్ మీరు ఒకసారి ఎస్బీఐ బ్యాంక్కి వెళ్ళి తెలుసుకోండి. పొదుపు చేసే అలవాటు డైలీ లేబర్ అయినా, బడా వ్యాపారి అయినా ప్రతి ఒక్కరికి అవసరమే. మీరు రోజు ఎంత సంపాదిస్తున్నారన్నది ముఖ్యం కాదండి, ఎంత నిలుపుకుంటున్నారనేదే ముఖ్యము. మీ అభిప్రాయాన్ని ఒక లైక్ ద్వారా, సబ్స్క్రైబ్ ద్వారా, కమెంట్ ద్వారా నాకు తెలియజేస్తే ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching.